హలో.
శేఖర్, శేఖర్ ఎక్కడ?
అయితేనే పోతానా లేకపోతే లేదని చెప్తాను చెప్పాలి.
అన్నకి బాలాలున్నా.
బాలాగర్. నీ పేపర్లు పట్టుకొని వస్తావా? ఈ లడ్డు కౌంటర్లు ఉన్నది 2.20 అట, పెడతావా?
రెడ్ కౌంటర్ టెండరేనా?
లడ్డు కౌంటర్ కాదు, కౌంటర్ కాదు, లడ్డు తయారీదారుల.
తయారన్నా. ఓకే అన్న, నేను చెప్తావు అత్త.
నువ్వు ఆ పేపర్లు తీసుకుని వస్తే ఇప్పుడు నేను karimnagar పోతున్నా అప్లై చెప్పడానికి. లాస్ట్ నువ్వే గుర్తుకొచ్చింది నాకు.
అన్నా 2.20 బాగానే చెప్తున్నారు కదా మరి.
అదే మరి చేస్తా అంటే లేదంటే చెప్పు. అదే వాళ్ళు చెప్పింది నీకు చెప్పిన.
అన్నా నేను ఫోన్ చేస్తా ఒక్క నిమిషం మరి.
అనుకోని ఫోన్ చేయి.
చెప్తా, అడుగుతా. హలో అన్న, అన్న.
శేఖర్ చెప్పు.
అన్న ఇంటికి వచ్చిన అమ్మతో మాట్లాడినా కొంచెం తక్కువ చేయవా అని చెప్పి అంటుంది.
తక్కువ అంటే నీకు చెప్పింది చెప్పినా నీకు బలవంతం ఏం లేదు, చెప్తా
అన్న అన్న. ఇంకా
వాళ్ళు చెప్పింది నేను చెప్పినా నీకు.
లక్ష్మణ్ అన్న, అన్న.
చెప్పే.
కాదేమన్నా చూడే తక్కువే.
తక్కువ ఏం చూడాలి నీకు.
బాగా రిస్క్ అయితే చూడు రేటు కొంచెం.
గుడి మీద నమ్మకం లేదు.
ఇప్పుడు ఏ శానిటేషన్ కా?
శానిటైజర్ నల్ల పెట్టమంటే శానిటైజర్ నల్ల పెడతా,
అన్న.
లడ్డు నల్ల పెట్టమంటే లడ్డు నల్ల పెడతా.
లడ్డు కౌంటర్ కు రాదు కావచ్చు కౌంటర్ లో.
కౌంటర్లో ఏమో చెప్పలేము, అటు చేయొచ్చు ఇటు చేయొచ్చు,
సరే అన్న, లడ్డు కౌంటర్ లో అయితే.
చెప్పలేమంటున్నా నేను. అది కూడా నేను కన్ఫర్మేషన్ ఇవ్వలేను. అటు కౌంటర్ చేయొచ్చు, లేకపోతే ఇటు తయారు దాని లేదు.
రెండు రెండు చూడు, 2 పాయింట్ 2 లక్షలు.
అటనే చేయొచ్చు. ఏంది
2 లక్షలా?
రెండా
కౌంటర్లో అయితే లడ్డు కౌంటర్.
కౌంటర్ అని నేను చెప్పలేను తమ్మి, అటనే చేయొచ్చు ఇటనే చేయొచ్చు అంటున్నా నేను.
అన్న అన్న.
అది ముచ్చట.
సరే అన్న, నేను చేస్తుంది మళ్ళీ మరి.
సరే నువ్వు ఏదో ఒకటి కన్ఫర్మ్ చేసుకో, కరెక్ట్ ఫోన్ చేద్దాం.
పోయే.
నేను తప్పనిసరి పట్టి ఫోన్ చేసి అన్న తక్కువ తక్కువ అంటే నేను ఏం మాట్లాడాలి.
సరే అన్న, సరే.
ఓకే, నువ్వు కరెక్ట్ డిసైడ్ చేసుకుని నాకు ఫోన్ చేయి.
సరే అన్న.
సాయంత్రం వరకు చెప్పేది ఉంటే రెండు మళ్ళీ సబ్మిట్ చేయాలి నేను.
నమస్తే. రాజన్న ఆలయానికి సంబంధించినటువంటి కొంతమంది సిబ్బంది ఉద్యోగాల అంశం మీద చర్చించుకున్నటువంటి ఇప్పుడు మనం విన్న ఆడియోనైతే సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ ఆడియోకు సంబంధించి క్రైస్తవ ఉన్నతాధికారులు సైతం దీనిపై బుధవారం రోజున విచారణ సైతం చేపట్టారు. రాజన్న ఆలయంలో ఏం జరిగింది, ఏం జరుగుతుంది అనే అంశం మీద ఈరోజు మనం ఒకసారి తెలుసుకుందాం. అయితే telangana రాష్ట్రంలోనే దక్షిణ కాశీగా ప్రసిద్ధ శ్రీ వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయం ఏదైతే ఉందో నిత్యం వేల సంఖ్యలోనైతే రాజన్నను వేల సంఖ్యలో భక్తులు దర్శించుకుంటారు. సోమ, శుక్ర, శని ఈ వారాల్లో సైతం భక్తుల రద్దీ ఎక్కువ కొనసాగుతుంది. వచ్చేటువంటి భక్తులకైతే అధికారులు ఏర్పాట్లు ఏ విధంగా చేస్తారో మనం చూస్తూ ఉన్నాం. ఆలయంలో పనిచేసే సిబ్బంది తక్కువ కొరత ఉండడంతో కొన్ని ఏజెన్సీల ద్వారానైతే రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు ఆలయ సిబ్బందిని. రాజన్న ఆలయంలో ఉద్యోగం పెట్టిస్తామని చెప్పి డబ్బులు డిమాండ్ చేశారంటూ రాజన్న ఆలయంలో పనిచేస్తున్నటువంటి సిబ్బంది ఎవరైతే ఉన్నారో తనతో పాటు పనిచేసే మరో సిబ్బందిని నేను ఈరోజు ఏజెన్సీ కాంట్రాక్టర్కు డబ్బులు చెల్లించేందుకు వెళ్తున్నాను, నీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం నువ్వు కూడా డబ్బులు చెల్లించవచ్చు అని చెప్పి చర్చించుకున్నటువంటి ఆడియోనైతే సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారింది. ఆ అంశానికి సంబంధించి పత్రికలు సైతం వార్తా కథనాలను అయితే ప్రచురించడం జరిగింది. అయితే ఈ అంశం మీద అటు దేవాదాయ శాఖనైతే స్పందించింది. రాజన్న ఆలయంలో 2 లక్షలకు ఉద్యోగాలనే ఆడియో వైరల్ కావడంతో దేవాదాయ శాఖ అధికారులు అయితే బుధవారం రోజున విచారణ చేపట్టారు. నిత్యం వేల సంఖ్యలో రాజన్నను దర్శించుకునేందుకు వచ్చినటువంటి భక్తులకు సౌకర్యాలు కల్పించేందుకు అటు దేవాదాయ శాఖ అయితే ప్రత్యేక ఏర్పాట్లు చేస్తూ ఉంది. అయితే ఈ నేపథ్యంలో రాజన్న ఆలయంలో కొంత మటుకు సిబ్బంది కొరత ఉంది. ఎందుకంటే గతంలో కొన్ని పరిస్థితుల్లో మనం చూసాం, భక్తులు ఎక్కువ సంఖ్యలో వచ్చినప్పుడు సిబ్బంది కొరతనైతే ఏర్పడినంత పలు వార్తా పత్రికల్లో సైతం కొన్ని కథనాలు కూడా వచ్చాయి. ఈ మేరకు రాజన్న ఆలయంలో సిబ్బందిని ఏర్పాటు చేయాల్సి ఉన్నప్పటికీ ఇట్లా కాంట్రాక్ట్ పద్ధతిలో అంటే అవుట్ సోర్సింగ్ ద్వారా ఏజెన్సీల ద్వారా సిబ్బందిని అయితే ఆలయంలో పనిచేసుకునేందుకైతే తీసుకుంటూ ఉంటారు. ఈ నేపథ్యంలో అయితే రాజన్న ఆలయంలో సిబ్బంది ఈ ఆడియో వైరల్ అవ్వడంతో ఇటు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం అయితే సృష్టిస్తూ ఉంది. అయితే గతంలో రాజన్న ఆలయంలో జరిగినటువంటి కొన్ని వ్యవహారాలపై దేవాదాయ శాఖ ఇటువంటి సీరియస్ యాక్షన్ ఎప్పుడూ తీసుకోలేదు. ఇన్ఛార్జి ఓ రాధాబాయి నేతృత్వంలో ఇటువంటి వాటిపై విచారణ చేపట్టి బాధ్యులపైన అటు ఏజెన్సీకి సంబంధించినటువంటి ఆ కాంట్రాక్టర్ ఎవరైతే ఉంటారో అతని పైన పూర్తి స్థాయిలో పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం అనేది అభినందించవలసిన విషయమే. అయితే ఇదే తరహాలో ఇప్పుడు రాజన్న ఆలయంలో జరుగుతున్నటువంటి ఇదే అంశం మీద కాకుండా ఇంకా కొంత మట్టుకు రాజన్న ఆలయంలో జరుగుతున్న లోటుపాట్ల గురించి వెళ్ళి ఇన్ఛార్జ్ ఈఓ ఎవరైతే ఉన్నారో రాధాబాయి దృష్టికి తీసుకొచ్చినట్టయితే అయితే ఇటువంటి సమస్యలు మరొకసారి పునరావృతం కాకుండా ఉండడానికి అయితే అవకాశం ఉంటుందని చెప్పచ్చు. ఇన్ఛార్జి రాధాబాయి బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి రాజన్న ఆలయంలో మాత్రం కొంత పరిణామాలు అయితే మార్పు మొదలైందని చెప్పవచ్చు. ఉద్యోగులు పనిచేస్తున్న తీరు కానీ, రాజన్న ఆలయానికి వచ్చేటువంటి భక్తుల సౌకర్యాల విషయంలో అయితేనేమి, అయితే ఈఓ రాధాబాయి సైతం అంటే ప్రత్యేక దృష్టి పెట్టి వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండానైతే అటు ఏర్పాట్లను అయితే ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితుల్లో మనం చూస్తాము. అయితే ఈ నేపథ్యంలో ఇప్పుడున్నటువంటి ఇన్ఛార్జి ఈఓ ఉన్నటువంటి రాధాబాయికి అయితే అటు పూర్తి స్థాయిలో బాధ్యతలు అనేటివి అప్పగిస్తే రాజన్న ఆలయంలో మార్పులు చోటు చేసుకోవచ్చని భక్తులు చెప్తున్నటువంటి పరిస్థితులు అయితే మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ మరి రాజన్న ఆలయంలో ఇటు సిబ్బంది డబ్బుల వ్యవహారం విషయం ఏదైతే ఉందో ఈ విషయంలో ఉన్నతాధికారులు స్పందించడంపై అటు భక్తులు సైతం హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే మనం చూస్తూ ఉన్నాం.
సాక్షిలో ఒక మనకి ఒక క్యాప్షన్ ప్రచురమైంది. ఆ క్యాప్షన్ పేరు ఏంటంటే 2 లక్షలకి టెంపుల్లలో జాబ్స్ ఇప్పిస్తున్నాము అని ప్రచారమైంది. ఆ వర్డింగ్స్ కూడా నేను చక్కగా చదువుతాను, తెలుగులో ఉన్నాయి. అవి ఏంది అని అంటే 2 లక్షలు ఇస్తే గుడిలో కొలువు అని మనకి దినపత్రికలో రావడం జరిగింది. సో దాని మీద మనకి ఎంక్వైరీ చేసుకుంటే ఇది మనకి ఎండోమెంట్ మినిస్టర్ మేడం దగ్గర కూడా వెళ్ళింది. ఆ మినిస్టర్ దగ్గర నుంచి మనకి కమిషనర్ సార్ దగ్గర కూడా వచ్చింది. ఎండోమెంట్ కమిషనర్ సార్ కూడా నాకు పంపించడం జరిగింది. దీంతో పాటు 2 ఆడియోస్ కూడా రిలీజ్ అయినాయి. 2 ఆడియోస్ కూడా రిలీజ్ అయినాయి. ఆ ఆడియోస్ మేము విన్న తర్వాత మా ఎంక్వైరీ మా కింద ఎవరైతే మా ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళకి వినిపిస్తే వాళ్ళు టక్కున ఒక జవాబు చెప్పారు, మేడం ఈయన మన దగ్గర ఎవరైతే అవుట్సోర్సింగ్ ఏజెన్సీస్ ఉంటారో.